హలో మామస్, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన OG movie review. టాలీవుడ్లో రీసెంట్ టైంలో one of the most awaited మూవీస్లో ఒకటైన టాలీవుడ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా ఎట్టకేలకు వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ని సొంతం చేసుకుంది. సినిమా మీద విపరీతమైన హైప్ ఏర్పడింది. మరి సినిమా ఆ హైప్ని ఎంతవరకు మ్యాచ్ చేయగలిగిందో తెలుసుకుందాం పదండి. ముందుగా కథా పాయింట్ విషయానికి వస్తే, అనాథైన హీరోని ప్రకాష్ రాజ్ చేరదీస్తాడు. దాంతో హీరో ప్రకాష్ రాజ్ కోసం ఏమైనా చేయడానికి సిద్ధమవుతాడు. ఈ క్రమంలో మోస్ట్ పవర్ఫుల్గా మారిన హీరో అనుకోకుండా కొన్ని కారణాల వల్ల ముంబైని వదిలేస్తాడు. 10 ఏళ్లు హీరో లేని ముంబైలో విలన్ ఇమ్రాన్ హాష్మి అంచెలంచెలుగా ఎదిగి ప్రకాష్ రాజ్పై అటాక్ చేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న హీరో ఏం చేశాడు, తిరిగి ముంబైకి వచ్చిన తర్వాత హీరో విలన్ల మధ్య పోరులో ఎవరు గెలిచారన్నదే ఓవరాల్గా మిగిలిన కథ. ముందుగా ఇది గ్యాంగ్స్టర్ మూవీ కదా. కథా పాయింట్ పెద్ద బలం ఏమీ ఉండదు. అది గట్టిగా ప్రిపేర్ అయ్యి చూస్తే సినిమాలో గ్యాంగ్స్టర్ ఎలిమెంట్స్ అండ్ హీరోయిజం సీన్స్ను బాగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ గ్యాంగ్స్టర్ సినిమా అయినా కథ కూడా అదే రేంజ్లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి వెళ్తే మాత్రం ఎలివేషన్లు, నరుక్కోవడాలు ఎక్కువైన సినిమాలో కథ లేదని పెద్ద మైనస్లా అనిపిస్తుంది. ఒక ఫ్యాన్ తన హీరోని ఎలా ప్రజెంట్ చేయాలనుకుంటాడో అలానే సుజిత్ పవన్ కళ్యాణ్ని తెరపై చూపించాడు. ఇంట్రో సీన్, ఎలివేషన్లు, మాస్ మూమెంట్స్ అన్నిట్లో పవన్ కళ్యాణ్ సీన్స్ ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించడం ఖాయం. పవన్ కళ్యాణ్ కూడా సినిమాలో రీ ఎంట్రీ తర్వాత బెస్ట్ స్టైలిష్ లుక్తో ఓ రేంజ్లో కుమ్మేశాడు. తన స్క్రీన్ ప్రెజెన్స్, హీరోయిజం సీన్స్ చాలా వరకు ఫ్యాన్స్ని ఫుల్ మీల్స్ పెట్టేలా ఉన్నాయని చెప్పాలి. ఇక విలన్గా ఇమ్రాన్ హాష్మి పర్వాలేదు అనిపించాడు. ముందుగా పవర్ఫుల్గా అనిపించినా తర్వాత హీరో ముందు తేలిపోయాడు. హీరోయిన్ ప్రియాంక ఉన్నది చిన్న రోల్కే ఓకే అనిపించింది. మిగిలిన యాక్టర్ శ్రేయారెడ్డి మాత్రం ఆకట్టుకుంది. ఇక సినిమాకి అన్నిటికీ మించి బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ తమన్ అందించిన సంగీతం అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్. సినిమాలో పాటలు తక్కువే అయినా అన్నీ బాగానే ఆకట్టుకున్నాయి. ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో తమన్ తాండవం ఆడేశాడని చెప్పాలి. ప్రతి సీన్కి ఓ రేంజ్లో ఎలివేట్ చేశాడు. సినిమా స్లో అవుతుంది అనుకున్న టైంకి తన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో ప్రాణం పోశాడు. ఇక editing and screenplay first half బాగున్న సెకండ్ హాఫ్ 30 నిమిషాల తర్వాత స్లో డౌన్ అయిపోయింది. క్లైమాక్స్ ఓకే అనిపించినా అక్కడ మరింత జాగ్రత్త తీసుకొని ఉండాల్సింది. సినిమా ఆటోగ్రఫీ ఎక్సలెంట్గా ఉండగా ప్రొడక్షన్ వాల్యూస్ కూడా కుమ్మేశాయి. ఇక డైరెక్షన్ విషయానికి వస్తే సుజిత్ ఫ్యాన్స్ కోరుకునే స్టఫ్ సినిమాలో చాలానే పెట్టేశాడు. కానీ ఫ్యాన్స్ మొదటి రోజు వస్తారు, తర్వాత వచ్చే కామన్ అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ వాళ్ళ భారీ లెవెల్లో రావాలి అంటే కథ కూడా అంతే బలంగా ఉండాలన్న విషయం మర్చిపోయాడు. ఫస్ట్ హాఫ్ వరకు ఎలాగో అలా కూర్చోబెట్టేశాడు. కానీ సెకండ్ హాఫ్లో కొంత టైం తర్వాత చెప్పడానికి కథ లేకపోవడంతో ఆర్డీఎక్స్ కంటైనర్ చుట్టూ కథ నత్తనడకన సాగింది. దానికి తోడు వైలెన్స్ మరీ ఎక్కువైన ఫీలింగ్ కలిగించాడు. దాంతో common audience and family audience ఎలా రిసీవ్ చేసుకుంటారన్నది ఇప్పుడు ఆసక్తిగా మారగా, ఇవన్నీ పక్కన పెట్టి భారీ హైప్తో థియేటర్స్కి వెళ్ళే ఆడియన్స్ కోరుకునే మాస్ ఎలివేషన్లు, excellent action and stylish scenes అయితే చాలా ఉన్నాయి సినిమాలో. దాంతో కొంచెం లెంత్ ఎక్కువైనా డ్రాగ్ అయినా కూడా రీసెంట్ టైంలో పవన్ కళ్యాణ్ ఈ రేంజ్లో చూడాలనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఓజీ సినిమా బాగా నచ్చుతుంది. కానీ కొంచెం ఎక్స్పెక్టేషన్స్ తక్కువగానే పెట్టుకొని చూడాలి.